అశ్వరావుపేటలో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మంత్రి పొంగులేటిని కలిసేందుకు ప్రయత్నించగా నిరాకరించడంతో అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గుర్రాల చెరువు గ్రామ మహిళలు. పేదోళ్లకు ఇండ్లు ఇవ్వరా? ఇండ్లు ఉన్నోళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా? ఇందిరమ్మ కమిటీ సభ్యులు నచ్చినోళ్ల పేర్లు రాసిర్రు, జాబితాలో మా పేర్లు ఎందుకు లేవు? పలు చోట్ల ఆందోళనకు దిగిన ప్రజలు, అధికారులను నిలదీస్తున్న నిరుపేద మహిళలు. అశ్వరావుపేటలో మంత్రి పొంగులేటిని కలిసేందుకు ప్రయత్నం చేస్తున్న గుర్రాల చెరువు గ్రామస్తులు మంత్రి పట్టించుకోకపోవడంతో అధికారులు కాంగ్రెస్ నాయకులపై మండిపాటు. హామీలలో కొన్నింటినే అమలు చేస్తాం, అర్హులకు ఇండ్లు వస్తే రద్దు చేస్తాం, అనర్హులకు ఇండ్లు వస్తే రద్దు చేస్తాం. ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న ఇందిరమ్మ జాబితాలో తమ పేర్లు లేకపోవడం, అనర్హుల ఎంపిక చేయడంపై పలు గ్రామాలలో పేదలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అధికారులను నిలదీస్తారు. ఇండ్లు భూములు ఉన్నోళ్లకే మళ్లీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తారని మండిపడుతూ మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం ఎర్రగుంటల పల్లిలో గ్రామస్తులు సోమవారం ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఆందోళన దిగారు. ఇదే జిల్లాలోని కాసిపేట మండలం లంబాడి తండాలో ఇండ్ల సర్వేకు వచ్చిన అధికారులను మహిళలు, గ్రామస్తులు అడ్డుకున్నారు. కాంగ్రెస్ నాయకుల చుట్టాల పేర్లతోనే జాబితాలో ఎలా ఎక్కించారని నిలదీస్తారు. మా పార్టీ మా ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టు మా వాళ్ళకి ఇండ్లు ఇస్తామని ఇందిరమ్మ కమిటీ సభ్యులు బెదిరిస్తున్నారని నాగర్ కర్నూలు జిల్లా వెల్దాడ మండలం చౌదర్పల్లి వాసులు కాంగ్రెస్ నాయకులతో వాగ్వాదానికి దిగారు. పేదలకు ఇండ్లు మంజూరు చేయకుండా డబ్బులున్నోళ్ళకే ఎలా ఇస్తారంటూ ఖమ్మం జిల్లా అశ్వరావుపేటలో మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చిన మంత్రి పొంగులేటిని కలిసేందుకు ప్రయత్నించగా ఆయన నిరాకరించడంతో అక్కడి అధికారులు కాంగ్రెస్ నాయకులపై మండిపడ్డారు అంటూ కూడా ఇక్కడ ఒక అంశాన్ని చూస్తున్నాం. అయితే నేనేమంటున్నానంటే, అయ్యా పొంగులేటి గారు, కేసీఆర్ ప్లవా అట్టర్ ఫ్లాప్ అయింది, బచ్చాగాళ్ళు ఏదేదో మాట్లాడినావు కదా, వినబడుతుందా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? మీరు మంత్రే కదా, గీవులేమో అడుగుతున్నారు, గీవులకేమో కావాలంటే ఇయ్యకపోతివి, పరారైతున్నావట, వాళ్ళు రాగానే మాట్లాడడానికి కూడా నీకు ఇష్టం ఉంటలేదట. మంత్రి పదవి ఉంది అనే అహంకారమా లేకపోతే ఏంటి? మంత్రి పదవి అనేది పేదలకు సేవ చేయడానికే కదా ఇచ్చింది. మంత్రి అనేది పదవి దేనికోసం ఇస్తారు? ప్రజలకు సర్వీస్ చేయడానికి పదవి. అంతేగాని పూర్తి స్థాయిలో మీ మీద ఈడీ దాడులు జరిగినప్పుడు దానికి సంబంధించిన ప్రెస్ మీట్లను పెట్టనీయకుండా ఆదాని అంబానీలతో ఒప్పందాలు చేసుకొని లేకపోతే ఇతరత్ర ఇతరత్ర కాదు కదా. మరి దీని సంగతి ఏంది? ప్రజలందరూ కూడా అడుగుతున్నారు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నిన్నేదో బాగా మాట్లాడిర్రు కదా మీ నియోజకవర్గంలో, మీ ఇజ్జత్ తీసిల్లు మహిళలు, ఇంతకంటే ఇజ్జత్ పోయేదే ఉంటుంది ఇంకా? కనీసం కనీసం అంటే కనీసం కూడా లేని పరిస్థితి కనబడుతుంది.